హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఎక్కువ శాతం దేవాలయాల్లో పెట్టే పంచామృతం రెసిపీ తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చిక్కటి పెరుగుని తీసుకోవాలి. పులుపు లేకుండా ఉండే పెరుగు, ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. పెరుగుని కావాలంటే మీరు విస్కర్తో కానీ బీటర్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే మిక్స్ చేయడం లేదు. రుచికి తగ్గట్టు చక్కెరను వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేనైతే అరటిపండు, యాపిల్ పండుని కట్ చేసి వేస్తున్నాను. ఫ్రెష్ తేనెను వేసుకోవాలి. తేనె వేసిన తర్వాత కొద్దిగా పాలు, 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మన పంచామృతం అయితే రెడీ అయిపోయిందండి. పంచామృతం మీకు ఇష్టమా లేదా అని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.